అందుకే చట్టసభల్లో కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ రావాలనేది నా ఆకాంక్ష తొందరలో వస్తుంది రెండు వేల ఇరవై తొమ్మిదికి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కలుపుకుంటే మీరు కూడా మగవారితో సమానంగా వచ్చే అవకాశం వస్తుంది ఇది ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా స్థానిక సంస్థల్లో దేశంలోనే మొట్టమొదటిసారి ఎనిమిది శాతం రిజర్వేషన్లు సర్పంచ్లుగా ఎంపీలుగా జడ్పీ చైర్మన్ చైర్మన్లుగా ఏర్పాటు చేసింది ఎన్టీ రామారావు గారు అది చరిత్ర నేను ఒకసారి అడుగుతున్నా నేను డాక్రా సంఘాలు పెట్టక మనుపు ఏమమ్మా మీరు బయట వచ్చేవాళ్ళ అని మిమ్మల్ని అడుగుతున్నా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క మహిళ ఆలోచించాలి చిన్నప్పుడు మీరంతా పైన ఆధారపడేవాళ్లు తల్లి తండ్రి ఆలోచించేవాళ్లు ఈ అమ్మాయికి చదివించినా ఎప్పుడో ఒక అయ్య చేతుల్లో పెట్టాలి కాబట్టి చదివించకపోయినా పర్వాలేదు పెళ్లి చేసి వదిలించుకుంటామని ఆలోచించే రోజుల వెమనా కాదా మేము అడుగుతున్నా పెద్ద అయిన తర్వాత భర్త ఆధిపత్యం భర్తలు చెప్పేవాళ్లు నీకేమీ తెలియదు నువ్వు వంట చేయి పిల్లలకు తిండి పెట్టు అని పెద్దవాళ్ళు మీ భర్తలు చెప్పేవాళ్ళు ముసలవాళ్ళు అయిన తర్వాత మీ పిల్లలు మళ్ళా మిమ్మల్ని కంట్రోల్ చేసేవాళ్ళు అమ్మా నీకేం తెలియదులే నువ్వే నా కొడుకుని చూసుకో నేను మొత్తం దిరుకుతాను అని చెప్పే పరిస్థితికి వచ్చారు నేను ఆలోచించాను యాభై శాతం జనాభాలో ఆడబిడ్డలున్నారు మీరు పని చేయకపోతే మీకు ఆత్మగౌరవం లేకపోతే ఈ సమాజానికి మంచిది కాదని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అందుకే నేను డాక్రా సంఘాలు పెట్టారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను డాక్రా సంఘాలు పెట్టినప్పుడు చాలా మంది నిగతాళ్ళు చేశారు ఏదో మీ చంద్రన్ ఉన్నాడు మీకేదో చెప్తున్నాడు మీరు కూడా సంఖలో బ్యాగ్ చేసుకొని తిరుగుతున్నారు ఏం వస్తుందని చెప్పారు కానీ నేను ఒకే మాట ఇచ్చాను మీరు ధైర్యంగా ఉండండి ఎవరన్నా అడిగితే నా పేరు చెప్పండి ముందుకు దూస్తూ బొమ్మని మా ఆడబిడ్డలకు అధికారం ఇచ్చిన పార్టీ అధికారం ఇచ్చిన వ్యక్తి నేనే అవునా కాదా పొదుపు ఉద్యమం నేర్పించారు రూపాయి మీరు గాని పొదుపు చేస్తే నేను రూపాయి రివాల్వింగ్ ఫండ్ ఇచ్చా అది కార్పస్ తయారు చేస్తాం పసుపు కుంకుమ ద్వారా పదివేల రూపాయలు ఒక్కొక్క మహిళకు ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ వడ్డీ కూడా వడ్డీ లేని రుణాలు ఇచ్చి మీకందరికీ లోన్స్ ఇప్పించి మీ ద్వారా డబ్బులు సంపాదించి మీ కుటుంబానికి ఆర్థిక మంత్రిగా ఉండేడుగా మీ పెద్దలు ఉండేదిగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా ఆలోచించండి ఇలాంటి ఒకటి రెండు కాదు నేను చాలా కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు అప్పట్లయితే ఇదే మరి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టేవాడిని మీలో చైతన్యం తీసుకొచ్చేవాడిని తద్వారా ఈ రోజు చూస్తే మహిళలు బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు నేను ఆ రోజు ఒక పని చేశాను ఒక నిర్ణయం జీవితాల్లో ఎంత మార్పు తీసుకొస్తుందో ఇక్కడుండే ఆడపిల్లలే సాక్ష్యం నేను ఆ రోజు ఉద్యోగాల్లో కాలేజీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టారు నాకు పిల్లలు ఒక మాట అడిగారు సార్ మీరంతా ముప్పై మూడు శాతం పెట్టారు లో ఎక్కువ వస్తారు రెండు కలిపితే అరవై శాతం ఆడబిడ్డలో వస్తారు మేము నలభై శాతాన్ని కుదిలిచిపోతున్నాం ఏమంటారంటే నేను ఒక మాట చెప్పాను అయ్యా ఇన్ని రోజులు మీరు బాగా చదువుకున్నారు మీరే పెత్తనం చేశారు కొన్ని రోజులు మా హవా ఆడబిడ్డలు కుదిలిపెడదాం ఆడబిడ్డలు చేయగలుగుతారని చెప్పి ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం కాలేజ్ సీట్లో రిజర్వేషన్లు పెట్టానా పెట్టానా లేదా అది పెడితే ఆడబిడ్డలు బ్రహ్మాండంగా చదువుకున్నారు ఒకప్పుడు వరకట్నం ఉండేది ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులకు పెద్ద సమస్య ఎంత డబ్బులు ఇవ్వాలో తెలియదు ఈ రోజు నేను చెప్తున్నా నేను ఒక్క నిర్ణయం తీసుకుంటే రివర్స్ కట్నం వచ్చింది మా ఆడబిడ్డలు మగ బిడ్డల దగ్గర డబ్బులు డిమాండ్ చేసే పరిస్థితికి వచ్చారు మీ తల్లిదండ్రులు అవునా కాదా ఒక్కసారి గుర్తు చేసుకోండి అవునంటే శైలి పైకి ఎత్తండి ఈ రోజు ఐటీలు నేను చూస్తే కొన్ని దిక్కలు నేను మాట్లాడుతున్నా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటే ఒక మాట్లాడుగుతున్నా భార్య భర్త ఇద్దరు ఐటీ ప్రొఫెషన్స్ వస్తారు ఏమయ్యా నీకెంత జీతం వస్తుందంటే అతను యాభై వేలు వస్తుందంటాడు ఏమమ్మా నీకెంత వస్తుందంటే నాకు డెబ్బై ఐదు వేలు వస్తుంది సార్ అంటారు అంటే మగవాళ్ళకంటే ఎక్కువ డబ్బులు సంపాదించే తెలివితేటలు నా ఆడబిడ్డలకు ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ అవునా కాదా అని అడుగుతున్నా అందుకే ఇంకొక పక్క మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ఒకప్పుడు మిమ్మల్ని అందరినీ కష్టాలు చూశా వంట చేయాలంటే పెద్ద సమస్య ఆ రోజు వంట చేస్తే వంటింట్లోకి బయటొస్తే ఎక్కడ చూసినా చెమటొచ్చి కళ్ళలో నీళ్లు వచ్చి కడుపులేకి ఈ యొక్క పొగ పోయి అనారోగ్య సమస్యలు కూడా వచ్చేటివి నేను ఒకటే మా తల్లిని చూసా ఆ స్ఫూర్తిని గుర్తుపెట్టుకున్నా నా తల్లి మారిగా నా ఆడబిడ్డలు కష్టపడకూడదని ఇప్పుడుగా సమయ ఆంధ్రప్రదేశ్ లో దీపం పెట్టి మీ అందరికీ వంట గ్యాస్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఇంకొక పక్కన ఉండేది కాదు దుడ్డు లేకుండా తెల్లవారితో ఆరు గంటల లోపల మగవాళ్లు లేచే లోపల రోడ్డు పక్కన పొలాల పక్కన మీరంతా మరుగుదొడ్డికి పోయేవారు అది చూసిన తర్వాత బాధపడ్డా బాధపడి మా ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని కాపాడాలని మీ అందరికీ గౌరవం కింద మరుగుదొడ్లు కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆడబిడ్డలకు అవసరమైన ప్రతి నేను శ్రద్ధ పెట్టాను కడాన పిల్లలుంటే వాళ్ళకందరికి కూడా ఏవైతే ఆధునీకరణలో ఏమేమి వస్తుంటాయో కాస్మాటిక్స్ అయితే కాలేజీలో పోయినప్పుడు పిల్లల కంటే నాలుగు ఆడబిడ్డలకి ఫండ్ ఇచ్చి వాళ్ళ కాపాడేవంటే అది నా ప్రత్యేకమైన శ్రద్ద ఆడబిడ్డల మీద ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను మీ అందరికీ సమాజంలో మగ ఆడా తేడా లేదు ఇంకొక మాట చెప్పాలంటే మగవాడకి లెఫ్ట్ బ్రెయిన్ పనిచేస్తుంది మా ఆడబిడ్డలకి రైట్ బ్రెయిన్ పనిచేస్తుంది అంటే ఎప్పుడైనా రైట్ హ్యాండ్ ఎక్కువ స్ట్రెంగ్త్ ఉంటుంది లెఫ్ట్ హ్యాండ్ స్ట్రెంత్ తక్కువ ఉంటుందవు కాదా అందుకే మా ఆడబిడ్డలు నేను చూశాను బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ ఇప్పుడు ఒక ఆడబిడ్డ ఢిల్లీలో నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ గా ఉంది కానీ ప్రతి ఒక్క ఇంటికి ఫైనాన్స్ మినిస్టర్ మా ఆడబిడ్డలవునా కాదా అని అడుగుతున్నా ఒకప్పుడు మగవాళ్లు డబ్బులు సంపాదిస్తే ఆ డబ్బులు మీ చేతనిస్తే మీరు బడ్జెట్ తయారు చేసేవారు చదువుకి ఎంత ఖర్చు పెట్టాలి నిత్యావసర వస్తువులు ఎంత పెట్టాలి కరెంటుకి ఎంత ఖర్చు పెట్టాలి అన్ని కూడా లెక్కేసి సరిపోతుందా మిగలబెడతావా పెడతావా అప్పు దేవాలా అని ఆలోచించిన రోజులు దానికి తోడుగా నేను రెండు పాడావులు పట్టిస్తే పదైదు వేలకు ఒక పదివేలు ఐదు వేలు వస్తుందని దాన్ని కూడా ప్రోత్సహించారు ఈ ఆదాయాన్ని ఇంత కలుపుకొని మీ కుటుంబాన్ని మీరు గడపగలుగుతున్నారు అందుకే నాకు అన్ని ఆలోచనలున్నాయి ఎవరు ఎన్ని చెప్పినా రేపు జరిగే ఎన్నికల్లో మా ఆడబిడ్డలు మొత్తం లెక్కేసుకుంటారు ఇంట్లో అందరిని గుర్చిపెట్టి లెక్కలు చెప్తారు తెలుగుదేశం మంచిదైతే తెలుగుదేశానికే వేస్తారు నాకు ఒక నమ్మకం ఉంది ఆడబిడ్డలకి పుట్టిల్లు తెలుగుదేశం పార్టీ రేపు రాబోయే రోజుల్లో అది చేస్తారని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ ఆలోచిస్తున్నా ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే రేపు రాబోయే రోజుల్లో రిజర్వేషన్లు కూడా వస్తాయి ఎమ్మెల్యేలుగా ఇరవై తొమ్మిది కంతా వస్తాయి అప్పుడు దేశంలో ఒకే ఎన్నిక అంటే ఎమ్మెల్యే ఎంపీలు అన్ని ఒకేసారి జరుగుతాయి అప్పుడైతే ఆడబిడ్డలు కూడా రిజర్వేషన్లు అమలవుతాయి అది చేసే పార్టీ ఎన్డీఏ ఆ ఎన్డీఏలోని తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యం అని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా ఆడబిడ్డలకు రిజర్వేషన్లు ఇవ్వబోయే పార్టీ తెలుగుదేశం పార్టీతో కూడినటువంటి ఎన్డీఏ అదే వరప్రసాద్ ఎంపీగా పోతాడు ఆయన పోతే తప్పకుండా ఆడబిడ్డల రిజర్వేషన్ల కోసం పోరాడి న్యాయం చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే ఇక్కడ నేను ఒక్క విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఈరోజు ఆర్థికంగా కొంతవరకు వెసులుబాటు వచ్చింది మీ అందరికీ అయితే నేను ఆలోచించిన ఆలోచన ఇంతవరకు చరిత్రలో మీరు ఒక్కసారి తిరగేయండి అనేక సమయాల్లో అనేక నిర్ణయాలతో మీ జీవితాలు ప్రభావితం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఇప్పుడు అందుకే మళ్ళా ఒక కార్యక్రమంతో వస్తున్న మహా శక్తి మా ఆడబిడ్డల్ని ప్రపంచంలోనే తిరుగులేని శక్తివంతమైన మహిళలుగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి తీసుకుంటామని మీ అందరికి ఆమె ఇస్తున్నా అందుకే నాలుగు కార్యక్రమాలు తీసుకున్నాం మొట్టమొదటిది పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ఆడబిడ్డలకి నెలకు పదైదు వందల రూపాయలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇద్దరుంటే ముప్పై ఆరు వేలు ముగ్గురుంటే యాభై నాలుగు వేలు ఇచ్చే బాయి తమ ఆదరిని మీ అందరికీ ఆమె ఇస్తున్నా రెండోది మీరు చూస్తే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదైదు వేలు చొప్పున ఒక బెడ్ ఉంటే పదహైదు వేలు తల్లికి వందనం ఇద్దరుంటే ముప్పై వేలు నలుగురు ముగ్గురు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేలు కొంతమందికి ఐదు మంది పిల్లలున్నా ఐదు మందికి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చే బాయిత మాది చదువు అనేది చాలా ముఖ్యం ఆడబిడ్డల చదువుకు ప్రాధాన్యత ఇవ్వాలి అందుకే ఆడబిడ్డలు ఎప్పుడు తల్లికి అన్నాను జన్మనిచ్చేది తల్లి అలాంటి జన్మ నిచ్చిన తల్లికి పిల్లలు రుణపడి ఉండాలి పెద్దయినా కూడా మిమ్మల్ని చూసుకోవాలి అందుకే తల్లికి వందనం తీసుకొచ్చి మీ ద్వారా మీ పిల్లల్ని చదివిస్తే భర్త కంటే కూడా తండ్రి కంటే కూడా తల్లిని ఎక్కువ గౌరవించే సంస్కృతి రావాలని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మూడోది దీపం కింద వంట గ్యాస్ నేను ఇచ్చాను దాన్ని ఆ దీపం ఆరిపేశారు మళ్లీ ఆమె ఇస్తున్నా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా వంట చేసుకోవడానికి ముందుకు తీసిపోయే పని నేను చేస్తానని మా ఆడబిడ్డలందరికీ ఆమె ఇస్తున్నా నాలుగు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇంట్లో నుంచి బయలుదేరితే డబ్బులు ఎత్తుక్కోవాలి ఇప్పుడు ఏ బాధ లేదు దర్జాగా బస్ ఎక్కండి నా పేరు చెప్పండి మా డ్రైవర్ చంద్రన్న ఆయన మాకు పర్మిషన్ ఇచ్చాడని చెప్పండి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పండి దర్జాగా ముందుకు వెళ్ళండి పిల్లలు చదువుకోవాలంటే మీరు కావాలంటే నెల్లూరు పోవాలని చదువుకొని మళ్ళీ రండి తిరుపతి పోవాలని చదువుకొని మళ్ళీ రండి ఆ ఏర్పాటు చేసే బాయి నాదని అదని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఈ నాలుగు చేసిన తర్వాత నేను ఒకటి ఆలోచించాను ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమం పది రూపాయలు ఇస్తాడు వంద రూపాయలు బాధుడే బాధుడి కింద దోచేస్తాడు వెయ్యి రూపాయలు సొంతానికి లాగేస్తాడు అవునా కాదా ఆలోచించండి అంటే మీకు ఇచ్చేది ఆడబిడ్డ కోసం ఆసరా అంటాడు పెన్షన్ అంటాడు అవన్నీ కొత్త కాదు నేనే రెండు వందల రూపాయలుంటే రెండు వేల రూపాయలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న క్యాంటీన్ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ నోరు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోయినా నోరిప్పితే కడుపు నిండా పద్దాలి పొట్ట నిండా పద్దాలి మీరు చూడండి నేనేం చేశానంటున్నాడు నేను డాక్రా సంఘాలు పెట్టా ఆ డాక్రా సంఘాలు లేకపోతే ఈరోజు ఆడబిడ్డలకింత చైతన్యం వచ్చేది కదా కాదా అని అడుగుతున్నా నేను ఇప్పుడు ఒక పది చెప్పాను ఇది నా అచీవ్మెంట్ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏం చేశావు పది రూపాయలు ఇచ్చావు వంద రూపాయలు దోచుకున్నావు కరెంటు రేటు పెరిగిందా లేదమ్మా మీకు అదే మరి గ్యాస్ పెరిగిందా లేదా నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా మద్యం ధరలు పెరిగాయా లేదా ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా అన్ని ప్రీమియం అయిపోయినాయో లేదా మీకు ఇచ్చేదానికంటే దోచుకునేది ఎక్కువ ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా దానికి సమాధానం చెప్పు నువ్వు మీరు ఒక అసమర్థ ముఖ్యమంత్రి నేను బటన్ నొక్కానంటాడు నువ్వు బటన్ నొక్కావు బటన్ బొక్కావు కూడా బటన్ నొక్కితే ఏం తెచ్చావు బటన్ నొక్కి నువ్వు బొక్కిందంత దోచుకుంది ఎంత దొబ్బేసింది ఎంతో సమాధానం చెప్పమని సవాలు విసిరుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే ఇక్కడే సిలికా మొత్తం పోయింది స్వర్ణముఖిలో ఉండే ఇసుక మొత్తం పోయింది